హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజైతే మా క్వార్టర్స్కి నెత్తళ్ళు వచ్చాయి. నేనైతే ఒక యాభై రూపాయల నెత్తలు తీసుకున్నానండి. నా స్టైల్లో నెత్తల పులుసు ఎలా పెడతానో చూసేస్తారా? అది కూడా నెత్తళ్ళు విరిగిపోకంట. అందరూ నెత్తళ్ళు విరిగిపోతాయి అంటారు కదా, మరి ఇలా చేసి చూసేయండి ఒక్కసారి. చేపల పులుసు చాలా చక్కగా ఉంటుంది. ఇంకా నేనైతే నెత్తలు శుభ్రం చేసుకుని ఉప్పు కారం బాగా కలిపి పెట్టేసుకున్నాను. ఉప్పు కారం నూనె ఏదైనా సరే మీకు ఎంత ఇష్టమో అంత వేసుకోండి. ఇంకా నేనైతే అల్లం వెల్లుల్లి జీలకర్ర బాగా దంచేసుకొని ఇంకా నెత్తలపై అయితే వేసేసాను. అలా వేసి ఉంచుకుంటే నెత్తల పులుసు మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు టమాటీలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు, కాస్త కరివేపాకు, చింతపండు అయితే నానబెట్టి పక్కన ఉంచేసుకున్నాను. ఇంకా గుండగా తరుక్కున్న ఉల్లిపాయలు అయితే నూనెలో వేసుకొని బాగా మగ్గనిచ్చేసి టమాటీలు పచ్చిమిరకాయలు కరివేపాకు చక్కగా కట్ చేసి ఉంచుకున్నాను కదా, అవి కాస్త వేసి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన దాన్ని ముద్దగా చేసుకొని చిక్కగా చక్కగా పిండి ఉంచిన చింతపండు రసాన్ని వేసి బాగా మరగనివ్వాలండి. ఎంత బాగా మరిగితే చేపల పులుసు అంత బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఇంకా నెత్తలు కాస్త వేసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకున్న మంట ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాలు కూడా అవసరం లేదు, కాసేపు అయితే చేపలు ఉడికిపోతాయి. మాంసం ఉడక ఉడకక చెడింది, ఇంకా చేపలు ఉడికాక చెడింది అంటారు కదా పెద్దలు. చేపలు ఎంత తక్కువగా ఉడికితే అంత బాగుంటుంది. చేపలే కదండి, మెత్తగా వేగంగా ఉడికిపోతాయి. ఎక్కువసేపు ఉడికినా ఇంకా ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. నేనైతే చెప్పడం మర్చిపోయాను, నెత్తలకైతే తోకలు తీయకూడదు, తీస్తే విడిపోతాయి అంటారు పెద్దలు. అందుకే తోకలు తీయనండి. ఇలా వండి ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారా, ఒక్క నెత్తం కూడా విడిగిపోకుండా ఎంత బాగుందో, పులుసు కూడా అంత బాగుంటుందండి.